Welcome to big talk show. తమిళ అగ్ర హీరో హీరోయిన్ అయినటువంటి ధనుష్ నయనతారల మధ్య వివాదం రోజు రోజుకి మరింత రాజుకుంటుంది. ఈ నెల పదహారున తన ఇన్స్టాగ్రామ్ వేదికగా నయనతార ధనుష్ వ్యక్తిత్వంపై, వ్యవహార శైలిపై తీవ్రమైనటువంటి ఆరోపణల్ని చేసింది. అయితే ధనుష్ తనపై ఈర్ష్యని పెంచుకున్నాడని, తనది అల్పబుద్ధి అంటూ, తన వ్యక్తిత్వం దిగజారుడు వ్యక్తిత్వం అంటూ పరుషమైనటువంటి పదజాలంతో విరుచుకుపడింది. అయితే ఈ వివాదం మొత్తానికి కేంద్ర బిందువైంది మాత్రం netflix లో నిన్నటి నుంచి స్ట్రీమింగ్ అవుతున్నటువంటి Nayanthara behind the fairy tale అనే documentry. సో అసలు నయనతార యొక్క డాక్యుమెంటరీపై ధనుష్కున్నటువంటి అభ్యంతరం ఏంటి? ఈ వివాదంలోకి నయనతారకి అలాగే netflix కి పది కోట్ల నష్టపరిహారం చెల్లించాల్సి ఉంటుంది అంటూ నోటీసులను ధనుష్ ఎందుకు పంపించాడు? ఆ స్టోరీ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. లేడీ సూపర్ స్టార్ నయనతారతో వివాదంలోకి netflix ని కూడా హీరో ధనుష్ లాగేస్తూ సోమవారం మరో నోటీస్ పంపారు. గత రెండు రోజులుగా నయనతార ధనుష్ మధ్య వివాదం నడుస్తుండగా ఆమె documentary Nayanthara behind the fairy tale O T T platform Netflix సోమవారం స్ట్రీమింగ్కి ఉంచింది. దాంతో ధనుష్ తన లాయర్ ద్వారా మరో నోటీస్ పంపారు. నయనతార డాక్యుమెంటరీలో నేను రౌడీనే సినిమాలోని మూడు సెకండ్ల క్లిప్ను వాడారు. దాంతో కాపీరైట్ యాక్ట్ కింద పది కోట్లు చెల్లించాలని ఆ మూవీ నిర్మాత అయిన ధనుష్ ఇటీవల నయనతారకి నోటీసులు పంపారు. దాంతో రెచ్చిపోయిన నయనతార ధనుష్కి ఘాటుగా రిప్లై ఇస్తూ సోషల్ మీడియాలో ఒక లేఖని విడుదల చేసింది. అందులో ధనుష్ మనస్తత్వాన్ని ఎండగడుతూ నాపై కక్ష సాధిస్తున్నాడు అంటూ ఆరోపణలు చేసింది. ఈ నేపథ్యంలో documentary నుంచి ఆ క్లిప్ను తొలగిస్తారని అంతా అనుకున్నారు. కానీ netflix సోమవారం స్ట్రీమింగ్కి ఉంచిన డాక్యుమెంటరీలో ఆ క్లిప్ అలానే ఉంది. దాంతో నయనతారతో పాటు netflix కి కూడా మరోసారి వార్నింగ్ ఇస్తూ ధనుష్ నోటీసులు పంపారు. ఇరవై నాలుగు గంటల్లోపు ఆ క్లిప్ను documentary నుంచి తొలగించకపోతే పది కోట్ల నష్ట పరిహారానికి బాధ్యత తీసుకోవాల్సి ఉంటుందని netflix ని ఆ నోటీసుల్లో ధనుష్ హెచ్చరించారు. వాస్తవానికి పర్సనల్ లైఫ్లోనే నేను రౌడీ సినిమా నయనతారకి చాలా కీలకంగా మారింది. ఆ సినిమాకి విఘ్నేష్ శివన్ దర్శకత్వం వహించగా ఆ మూవీ షూటింగ్ టైంలోనే నయన్ విఘ్నేష్ ప్రేమలో పడి ఆ తరువాత పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. విజయ్ సేతుపతి హీరోగా చేసిన ఆ సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. దాంతో విఘ్నేష్ కెరీర్ గారిన పడిన ప్రొడ్యూసర్గా ధనుష్కి మాత్రం పెద్దగా లాభాలు రాలేదు. దానికి కారణం సినిమా అంచనాల్ని మించి బడ్జెట్ పెరిగిపోవడమే. నేను రౌడీని సినిమా తరువాత నయనతార ధనుష్ మధ్య కోల్డ్ వార్ జరుగుతూ వచ్చింది. దాంతో డాక్యుమెంటరీలో క్లిప్ను వాడుకోవటానికి అనుమతి కోరినా ధనుష్ నిరాకరించారు. అయినప్పటికీ ఆ సినిమా విఘ్నేష్ తనని కలవటంతో నయనతార సెంటిమెంట్గా డాక్యుమెంటరీలో ఆ క్లిప్ను తొలగించలేదు. దాంతో ధనుష్ మళ్లీ నోటీసులు పంపారు. నయనతార రాసిన లేఖ తమిళ చిత్రసీమలో హాట్ టాపిక్గా మారింది. అసలు వీరిద్దరి మధ్య వివాదానికి ఎక్కడ బీజం పడిందంటూ చర్చలు మొదలయ్యాయి. ఈ వివాదం పూర్వపరాల్లోకి వెళితే నానుం రౌడీ దాన్ రెండు వేల పదిహేను షూటింగ్ సమయంలోనే దర్శకుడు విఘ్నేష్ శివన్తో చిత్ర కథానాయిక నయనతార ప్రేమలో పడింది. ఏడేళ్ల ప్రేమాయణం అనంతరం వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. ఈ సినిమా చిత్రీకరణ సమయంలో దర్శకుడు విఘ్నేష్, నిర్మాత ధనుష్ మధ్య విభేదాలు తలెత్తాయి. బడ్జెట్ మించిపోతుందంటూ విఘ్నేష్ పై అసంతృప్తిగా ఉండేవారు ధనుష్. సినిమా డిజాస్టర్ అవుతుందని తన స్నేహితులతో చెప్పేవారు. అయితే ఆయన అంచనాలను తలక్రిందులు చేస్తూ నానం రౌడీదన్ పెద్ద హిట్గా నిలవడమే కాకుండా విఘ్నేష్కు మంచి పేరు తీసుకువచ్చింది. ఈ పరిణామాలతో ధనుష్ ఈగో హట్ అయిందని చెబుతారు. ఇదే విషయాన్ని నయనతార తన లేఖలో పరోక్షంగా ప్రస్తావించింది. సినిమా సక్సెస్ అవ్వడంతో ధనుష్ అంచనాలన్నీ తప్పాయి. విఘ్నేష్ను నిందించే అవకాశం లేకపోవడంతో ఆయన ఈగో హట్ అయింది. అందుకే రెండు వేల పదహారు ఫిలింఫేర్ ప్రదానోత్సవంలో కూడా తన అక్కసును వెళ్ళగక్కాడు అంటూ నయనతార లేఖలో రాసుకువచ్చింది. తాజా పరిణామాల నేపథ్యంలో ఈ వివాదం మరిన్ని మలుపులు తిరుగుతుందనని తమిళ సినీ వర్గాలలో ఆసక్తి నెలకొనింది.